ఘనంగా మున్సిపల్ చైర్మన్ ఎన్నిక. హిందూపురం మున్సిపల్ చైర్మన్గా డిఈ రమేష్ కుమార్ ఎన్నిక కార్యక్రమం ఘనంగా మున్సిపల్ కార్యాలయం నందు నిర్వహించడం జరిగింది. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల మాజీ చైర్పర్సన్ ఇంద్రజ తన పదవికి రాజీనామా చేశారు. అనంతరం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ బలరామిరెడ్డిని తాత్కాలిక చైర్మన్గా నియమించడం జరిగింది. అయితే చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ రాగా హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి మరియు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సమక్షంలో ఎన్నిక కార్యక్రమం చేపట్టగా టీడీపీ నాయకుడు రమేష్ కుమార్కు ఇరవై మూడు ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీకి పదహైదు ఓట్లు వచ్చాయి. మెజారిటీ ఆధారంగా డిఈ రమేష్ కుమార్ను మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ టీడీపీ సీనియర్ నాయకుడు డిఈ రమేష్ చైర్మన్గా ఎన్నిక కావడం నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఇప్పటి నుంచి పట్టణంలో ప్రతి వార్డులోనూ అభివృద్ధి పనులు మరింత వేగంగా చేపడతామన్నారు. అనంతరం పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి పట్టణ టీడీపీ నాయకులు ఆనందోత్సాహాలతో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. అనంతరం రమేష్ కుమార్ని కౌన్సిల్ హాల్ నుండి బయట వరకు టీడీపీ నాయకులు తమ చేతులపై బయటకు తీసుకొచ్చి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ డి రమేష్ కుమార్ మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి చైర్మన్ పదవిని అప్పగించిన మా ప్రియతమ ఎమ్మెల్యే బాలయ్య బాబుకు నేను జన్మాంతం రుణపడి ఉంటానని, ఆయనను ఎన్నటికీ నేను మరువనని అన్నారు. నా ఎన్నికకు సహకరించిన బీకే పార్థసారథి, అలాగే పట్టణ సీనియర్ నాయకులు మా సహోదరి రావిల లక్ష్మీ నాగరాజుకు, నాతోటి కౌన్సిలర్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. పట్టణ అభివృద్ధి బాలకృష్ణ గారి ద్వారానే సాధ్యమవుతుందని భావించి వైసీపీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు టీడీపీలోకి వచ్చి నా ఎన్నికకు సహకరించినందుకు వారికి మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ తన పదవికి రాజీనామా చేయడం వల్ల నేను చైర్మన్ అవ్వడానికి ఒక అవకాశం దక్కిందని ఈ సందర్భంగా ఆమెకు కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నానని ఆయన అన్నారు.
మరీ ముఖ్యంగా మా మున్సిపల్ కౌన్సిలర్స్ సహకారం అనేది మర్చిపోలేను. వారు వైసీపీ పార్టీ నుంచి కేవలం నందమూరి బాలకృష్ణ గారి అభివృద్ధిని చూసి వారి ఆధ్వర్యంలోనైతేనే హిందూపురంతో పాటు తమ వాళ్ళు అభివృద్ధి అవుతాయని భావించి ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరడం. అదేవిధంగా మా సోదరిమణి, ముఖ్యంగా ఆమెకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సోదరి మన ఇంద్రాజా గారు తన రాజీనామా చేసి నాకు అవకాశం కల్పించారు కాబట్టి ఆమె కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏదేమైనప్పటికీ కూడా ఉన్న కాలం సంవత్సర కాలంలో హిందూపురాన్ని బాలయ్య బాబు ఆదేశాలతోటి బ్రహ్మాండంగా తీర్చిదిద్దే ఆలోచనలో మేము ఉన్నాం. కేవలం కాలయాపనతో నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇంకా ఉన్న ఒక్క కాలం పుణ్యకాలంగా భావిస్తూ ఈ పుణ్యకాలంలో మా కౌన్సిలర్లందరి సహకారంతో మా బాలయ్య బాబు గారి నాయకత్వంలో హిందూపురాన్ని వాడ వాడలా అభివృద్ధి పరుస్తూ ఒక పక్క ప్రజా సంక్షేమాన్ని, పురాభివృద్ధిని కూడా తీసుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసి పాత్రికేయ సోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇవాళ బాలయ్యబాబు గారి ఆదేశాల మేరకు, బాలయ్యబాబు గారి సూచనల మేరకు ఇవాళ డి రమేష్ గారిని హిందూపురం ఇరవై రెండవ మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవడం నిజంగా శుభసూచకం. ఇవాళ దాదాపు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఈ యొక్క హిందూపురం మున్సిపాలిటీని నట్టేట ముంచింది. ఇవాళ బాలయ్యబాబు గారి చొరవతోటి రమేష్ గారిని మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవడం ద్వారా ఈ యొక్క హిందూపురం మున్సిపాలిటీ యొక్క అభివృద్ధి పరిగెత్తుతుందని చెప్పి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కౌన్సిల్ తరఫున మా బా జన్మ బాలయ్య గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా రమేష్ అన్న గారి, డి రమేష్ అన్న గారి కల, ముప్పై సంవత్సరాల కల ఈ రోజు నెరవేరింది. ఆయన్ని చైర్మన్ గా ఈ రోజు పట్టాభిషేకం జరిగింది. మేము మా పార్టీ, మా కౌన్సిల్, మున్సిపల్ అందరి తరఫున, కౌన్సిలర్స్ తరఫున మా ఎమ్మెల్యే గారికి మరియు మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బాలయ్య.